నమస్తే మిత్రులారా, నేను మీ Alexander. Welcome to News Wall. సమాజంలో సామాజిక రుగ్మతలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. శాస్త్ర సాంకేతిక రంగాలు అభివృద్ధి చెందినప్పటికీ, స్పేస్లోకి రాకెట్ ద్వారా ప్రవేశించినప్పటికీ, రీసెంట్గా సునీత విలియమ్స్ లాంటి వాళ్ళు మరి అంతరిక్ష యానం చేసినప్పటికీ కూడా సమాజంలో అణువణువున కులం పేరుతోటి, మతం పేరుతోటి, లింగ భేద పేరుతోటి సామాజిక రుగ్మతలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. అంటే ఒక జెండర్ ప్యారిటీ, స్త్రీ వివక్షకు సంబంధించినది. పీరియడ్స్ వచ్చాయని బయట కూర్చోబెట్టి పరీక్ష, సినీ నటి ఖుష్బు ఫైర్ అయింది ఆ విషయంలో. తమిళనాడులోని నెలసరి బాలికకు వచ్చిందని తరగతి గది బయట కూర్చోబెట్టి పరీక్ష రాయించిన ఘటన. ఆ ఘటనపై నటి ఖుష్బు గారు, జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు ఖుష్బు ఫైర్ అయ్యారు. ఈ ఘటన విచారకరం, నన్ను షాక్కు గురి చేసింది. మనం ఏ యుగంలో బతుకుతున్నాం? ఇలాంటి పనులు చేస్తున్నందుకు సిగ్గులేదా అని స్కూల్ సిబ్బందిని దుయ్యబట్టారు. నెలసరి అనేది సహజమని, మానసికంగా ఎదుగుదల లేని అధికారులకి బుద్ధి చెప్పాలని మండిపడ్డారు. మిత్రులారా, మనం కూడా మన అమ్మ గర్భంలోనే పుట్టినాం. స్త్రీ లేకుండా ప్రకృతి లేదు, స్త్రీ లేకుండా సృష్టి లేదు, స్త్రీ లేకుండా అసలు మనకు బతకలేదు. అలాంటిది సహజసిద్ధంగా ఒక మహిళ, ఒక స్త్రీ, ఒక బాలిక, ఆమె శరీరము ఎదుగుదలలో భాగమే, ఆమె శరీరంలో జీవక్రియలో భాగమే ఋతుచక్రం అనేది, నెలసరి అనేది. అదొక అంటు కాదు, ముట్టు కాదు. అంటే కులతత్వంగా, కులపూరితంగా మహిళలపై ఈ యొక్క లింగ వ్యవస్థ అనేది రాజ్యాంగబద్ధంగా ప్రాథమిక హక్కులకు వ్యతిరేకం. మహిళా సంఘాలు తప్పనిసరిగా ఈ విషయంపై స్పందించాలి. అవసరమైతే కోర్టులు కూడా, సుప్రీంకోర్టు అయినా హైకోర్టు అయినా ఇలాంటి కేసుల్ని సుమోటోగా తీసుకోవాలని చెప్పేసి మహిళా సంఘాలు, మరి సామాజికవేత్తలు, ఉద్యమకారులు కూడా మరి డిమాండ్ చేస్తూ ఉన్నారు.